ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం ప్రకారం తొమ్మిదవ స్థానంలో చంద్రుడు, అలాగే తొమ్మిదవ స్థానంలో ఉన్న కుజుడు దశమ స్థానంలోకి వెళ్ళినందు వల్ల ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంట్లో కుటుంబంలో ఆనందకరమైన విషయాలు ఉంటాయి. కుటుంబంలో వివాహ వేడుకల్లో పాల్గొంటారు. ఈరోజు దైవ అనుగ్రహ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో మానసిక ఒత్తిడి అనేది తీరిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డబ్బులు సంక్షోభంలో నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటుంది. ఈరోజు ఆరోగ్యకరమైన విషయాల్లో శుభ ఫలితం ఇస్తుంది. వృషభ రాశి వారికి ఎనిమిదిలో ఉన్న కుజుడు నలభై ఐదు రోజులుగా మిమ్మల్ని ఇబ్బంది కలిగించిన ఈ కుజగ్రహాధిపతి భాగ్యరాశికి వెళ్ళారు. చంద్రుడు ఎనిమిదవ రాశిలో ఉండడం చంద్రాష్టమ దోషం కొనసాగిన తదుపరి మీకు రాబోయే కాలంలో అమావాస్య తర్వాత మీకు రాజయోగ ఫలితాలు ప్రారంభమవుతుంది. అనేక విషయాల్లో ధన నష్టం కలిగి మానసిక ఒత్తిడి, ఆరోగ్యం పైన ఇబ్బందులు, ఉద్యోగంలో ఆటుపోట్లు ఉన్న వాళ్ళు బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం కదలికలు ప్రారంభమైనాయి. ఈ రోజు నుంచి ప్రారంభమైనాయి. అమావాస్య తర్వాత మీకు రాజయోగ ఫలితం అనేది ప్రారంభమవుతుంది. అలాగే మిథున రాశి వారికి సప్తమంలో ఉన్న వ్యక్తి అష్టమంలోకి వెళ్ళినందువల్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ విషయాల్లో చాలా మెలకువలు తెలుసుకోవాలి. అలాగే కుటుంబంలో కలతలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అన్నదమ్ముల విరోధాలు గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తిపరమైన విషయాల్లో ఫైనాన్స్ పరంగా అప్పులు చేసి ఉంటే అది మిమ్మల్ని ఇబ్బంది కలిగించే అవకాశాలు కూడా ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా గురువు యొక్క దైవ అనుగ్రహం ద్వారానే మిథున రాశి వారికి అన్ని రంగాలలో విజయ శిఖరం కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్న వారికి ఎక్కువ టెన్షన్, బాధాకరమైన సంఘటనలు ఉంటాయి. కర్కట రాశి వారికి సప్తమంలో రవి, కుజ, బుధ గ్రహాధిపతి అధికార స్థానంలో వచ్చినందువల్ల రాజాధిపతి యోగం అనేది ప్రారంభమైనది. వీళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయపదం నడిపిస్తుంది. ఉద్యోగంలో పదవిని అలంకరిస్తారు. విద్యారంగంలో అభివృద్ధి ఉంటుంది. వివాహ వేడుకల్లో పాల్గొంటారు. కుటుంబంలో ఆనందకరమైన విషయాలు ఉంటుంది. అన్నదమ్ములతో స్థిరమైన విభేదాలను తొలగించి శుభ ఫలితాన్ని ఎదుర్కొంటారు. అలాగే తల్లిదండ్రుల సహకారంతో అనేక విషయాల్లో విజయశిఖరం కలుగుతుంది. అలాగే ఈరోజు సింహరాశి వారికి శత్రుస్థానంలో కుజగ్రహాధిపతి, పంచమ రాశిలో చంద్రుడు ఉండడం వల్ల ఈరోజు అత్యంత జాగ్రత్తలుగా ఇంక మీట డబ్బులు పరమైన విషయాల్లో కానీ బంధువర్గంలో కానీ విభేదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ రీతిలో ఉన్న వారికి పదవి ఇబ్బందులు ఉండడానికి అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి అత్యంత ప్రమాదకరమైన కొన్ని సంఘటనలు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు విద్య, ఉద్యోగం, అలాగే కుటుంబంలో కలతలు, బయట వ్యక్తులతో విభేదాలు, చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. అత్యంత జాగ్రత్తగా మీరు ఎటువంటి విషయాల్లో కానీ ప్రాథమికంగా ఆలోచించి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈరోజు కన్యా రాశికి పంచమ రాశిలో కుజుడు వచ్చినందువల్ల ఇల్లు, వాహనాలు కొంటారు. ఈరోజు శుభ కార్యక్రమాలు అన్ని అన్నిట్లో విజయశిఖరం కలుగుతుంది. దైవ అనుగ్రహ కార్యక్రమాల్లో పూజలు చేయడంలో మీకు ప్రత్యేకంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి పదవి అలంకరణ ఉంటుంది. విద్యారంగంలో ఉన్న వారికి శుభ ఫలితం అత్యధికంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు నూతన వ్యాపారాలు ప్రారంభించేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఆరోగ్యపరమైన విషయాల్లో శ్రద్ధ వహించండి. అనేక విషయాల్లో అత్యంత జాగ్రత్తగా వెళ్ళాలి. అలాగే తులారాశి వారికి కేంద్ర రాశుల్లో శుభగ్రహాల అనుగ్రహం ద్వారానే శుభ ఫలితం కలుగుతూ ఉంది. అలాగే అనేక విషయాల్లో వీళ్ళు విజయశిఖరం కలిగించే రోజులు ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఇల్లు, వాహన సౌకర్యాలు ప్రారంభమవుతాయి. మీకు మానసిక ఒత్తిడి, ఇంట్లో ఇబ్బందులు అదన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు కూడా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ద్వితీయంలో చంద్రుడు, తృతీయంలో విక్రమార్క స్థానంలో మూడు గ్రహాల అనుగ్రహం ద్వారానే ఉద్యోగంలో పదవిని అలంకరించే రోజుగా చెప్పుకోవచ్చు. కుటుంబంలో అన్నదమ్ములు ఏకాభిప్రాయంగా ఉంటారు. వివాహ విషయాల్లో కలిసి వస్తుంది. అలాగే ఉద్యోగంలో పదవి అలంకరణ ఉంటుంది. మానసిక ఒత్తిడి తొలగిపోతుంది. అనేక విషయాల్లో మనసు సంచలనంగా ఉండడం వల్ల కొద్దిగా దైవారాధన పూజలు చేసుకోండి. ధనుసు రాశి వారికి జన్మ రాశిలో చంద్రుడు, అలాగే ద్వితీయ రాశిలోకి కుజగ్రహాధిపతి ఉండడం, చంద్ర శుక్రులు కలయిక వల్ల మనసులో మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ధన విషయం కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. కుటుంబంలో వివాహ వేడుకలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో అత్యంత జాగ్రత్త వహించండి. మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ విజయశిఖరం కలుగుతుంది. పరిశ్రమలలో ప్రారంభిస్తారు. వ్యాపార రంగంలో విజయశిఖరం కలుగుతుంది. అలాగే మకర రాశి వారికి అదృష్ట యోగం ప్రారంభమైనది. వీళ్ళు ఇంకా రాబోయే కాలంలో విజయ శిఖరం కలిగించుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. అనేక విషయాల్లో ఆటంకాలు కలిగిన ప్రతి విషయంలో వీళ్ళు కలిసి వస్తాయి. విద్య, ఉద్యోగం, అధికారం వీళ్లకు దక్కించుకునే అవకాశం ప్రారంభమైనదని పరిపూర్ణంగా చెప్పబడుతూ ఉంది. కుంభరాశి వారికి వ్యయస్థానంలో కుజుడు ఉండడం వల్ల అత్యంత ధనం గురించి ఆలోచనలు చేయాల్సి వస్తుంది. ధనం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. రావడం అలాగే ఖర్చు అయిపోవడం అనేది ఉంటుంది. ఉద్యోగస్తులుగా ఉన్న వారికి ఏదో పోగొట్టుకున్నట్లు ఇబ్బందులు కలుగుతాయి. భార్యాభర్తల్లో మానసిక ఒత్తిడి ప్రారంభమవుతుంది. ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్త వహించాలి. ఏదో తెలియని ఒక మనోబలం లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. రాబోయే కాలంలో శుభగ్రహాల అనుగ్రహం ద్వారా మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. మీనరాశి వారికి లాభస్థానంలో శుభగ్రహాల అనుగ్రహం ప్రారంభమైనాయి. ఇంకా రాబోయే విషయాల్లో ధనం గురించి అత్యంత జాగ్రత్తలు తీసుకుంటే పరిశ్రమలు ప్రారంభిస్తారు. అలాగే ఉద్యోగంలో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంది. అన్నదమ్ములందరూ కలుసుకొని ప్రత్యేకంగా మీరు కలుసుకొని ఆనందకరంగా ఉంటారు. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్త వహించాలి. కుటుంబంలో కలతలు లేకుండా అన్ని విషయాలు తొలగిపోతాయి. ఈ మీనరాశి వారికి కొద్దిగా ఉపశమనం వచ్చినట్లే కనబడుతూ ఉంది. అందువల్ల శుభగ్రహాల అను